ఇరవై ఒక్క మంది అమ్మాయిలు పంపిస్తే ఒక్కళ్ళు నచ్చలేదా పైగా అందరినీ వెటకారం చేసి మరీ పంపించాడు ఇక మా వల్ల కాదు ఈ రోజే కాదు ఇంకెప్పుడు కూడా నీ ఇంటికి వచ్చి చాకిరి చేయడం మా వల్ల కాదు మాట్లాడుతున్నాను కదా ఇక్కడ మాట్లాడుతున్నారు అమ్మా ఈ గాడితో నువ్వే మాట్లాడుతుంది ఏంటి నాన్న నువ్వు నిన్ను నేనేం చేశాను సార్ నిన్ను కాదులేరా పెద్ద పట్టించుకోకు వెళ్ళిపోయారు సార్ ఏ ఇందాక లాక్కదో పెర్రా అవును సార్ ట్వంటీ ఫోర్ గర్ల్స్ వన్ మూమెన్ ఆ ట్వంటీ ఫైవ్ కదా ఇది ఏమైనా స్వయంవరం అనుకుంటున్నారేంటి అదే కదా మరి ఇవాళ చాలా అవసరం కాకపోతే మీరు ఏమైనా మనమథుడేంటి ఆ మా మనమతుడే వాళ్ళ పర్స్పెక్టివ్ ఐ మీన్ రెస్పెక్టివ్ ఆఫ్ ది పర్స్పెక్టివ్ నార్మల్ సార్ అమ్మ వచ్చారు అమ్మా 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 ఏం చేస్తావు అమ్మ నువ్వు అమ్మా నా నాకివ్వదే నాకిచ్చేది కూర్చో ఇంకెవరు చేస్తారా నువ్వు ముందు కూర్చో నేను కూర్చున్నా నువ్వు కూర్చోరా సరే కూర్చుంటా రే కూర్చో నన్ను పెంచడంతో నీ బాధ్యత తీరిపోయిందంట ఎలాగా నువ్వు నా కొడుకు నేనేగా చేయాలి ఇంకెన్నాళ్ళని వాళ్ళు చేస్తారు అమ్మా అవన్నీ వదిలే అమ్మా నేను చూసుకుంటా కదా ఏం చూసుకుంటా అమ్మంటే రాజీనామా లేని ఉద్యోగం రా రే ఏదైనా జరగాల్సిన వయసులో జరిగితేనే బాగుంటుందిరా అది కూడా దానికి అది ఏమంటారు వర్జిన్ నువ్వు ఇంకా వర్జినే కదురా మరి జీవితంలో శోభనం కన్నా సంతోషమే ముఖ్యం అమ్మా మీరు వర్జిన సార్ కొంచెం కూడా హెస్టేషన్ లేకుండా అంత కాన్ఫిడెంట్ గా ఇలా చెప్పారు బాస్ ఇట్ టెక్స్ కట్స్ బాస్ ఎక్కడా అదేంటో చూడు చూడు కిషోరా చూడేంత బాధపడుతున్నాడు చూసా పెళ్ళనే కాదు ప్రతి మనిషికి జీవితంలో ఓ తోడు ఉండాలి రోజంతా మీ అందరితో ఎంతో సంతోషంగా ఉందా ఒక్కసారి నా గదిలోకి వెళ్ళి తలపేసుకోగానే కంటికి నిద్రకి మధ్య కన్నీళ్ళడ్డొస్తాయి మీ నాన్నే గుర్తొస్తారు జీవితం ఎంత బాధగా ఉంటుందో నీకు తెలియదురా ఒంటరిగా బతకడం బాగుంటుందేమో కానీ అది నెమ్మదిగా ఒంటరితనంగా మిగిలిపోతుందిరా అర్థం చేసుకోరా అప్పుడు నేను కూడా లేకపోతే నువ్వు తట్టుకోలేవురా తట్టుకోలేవు నేను పోయేలోపు నీకు ఒక్క రోడ్ ఉండకపోతే మనసులో ఆ బాధతోనే నేను చచ్చిపోతాను రా పాపంరా అమ్మ చాలా బాధపడుతుంది తను పోయాక నాకు తోడుండాలని అమ్మ అంటుంది కానీ కాపురం చేయాల్సింది నేను కదరా ఆ బాధ ఎవడు పడతాడు అందరికీ డాక్టర్ అవ్వాలి ఉంటుంది కానీ అందరూ ఏమి చేయలేరు కదా అమ్మ సంతోషంగా ఉండాలిరా అని నేను పెళ్లి చేసుకోకూడదు నీకు పెళ్లి వద్దులేరా నచ్చినట్టు ఉండు అని వాళ్ళే అన్నాను ఏదోటి చేయాలి ఒక్కోసారి అనుకోకుండా కొంతమంది మన జీవితంలోకి వచ్చి ఎందుకు వచ్చారో తెలిసి లోపే మన దారి మార్చి వెళ్ళిపోతారు నేను ఇప్పుడే దూకేస్తాను చూడాలనిపించింది

సారీ సారీ నేను నీలా ఒక ఫేమస్ ఆర్కిటెక్ట్ అవ్వాలని ఎన్నో కళ్ళు కన్నా నాకు తెలుసు చాలా డిటర్మింట్గా ఆ కోర్స్ జాయిన్ అయ్యాను కానీ ఒక్క తెలిసిపోయింది తెలిసిపోయిందన్న నేను కనీసం పాస్ కూడా అవ్వనని ఆర్కిటెక్చర్ కాకపోతే ఇంకోటి చచ్చిపోతావా నువ్వు నా ప్రాణమే చూడు అమ్మ కాల్ చేస్తుంది అయ్యో అదేంటి నా ఈ మాత్రం దానికే దూకేస్తానంటే ఎలా మా నాన్న కంటే ఎక్కువ చేస్తున్నావు నేనే ఆర్కిటెక్చర్ వద్దు యాక్టింగ్ కోర్స్ చేయాలని డ్రామా చేస్తుంటే చెడగొట్టేలా ఉన్నావు ఈవిడ గొప్ప నటి అవుతుందిరా ఖచ్చితంగా ఏమండి జాగ్రత్త మళ్ళీ దూకుతుందేమో సరే పదం సరే కిషోరా ఆ అమ్మాయి నాకు దారి చూపించింది కానీ వెంటనే నాకు కాఫీ కావాలి కూర్చుని ఓ పథకం వేయాలి కాదు ఇక్కడే ఉంటే మా అక్కలు వేరే అమ్మాయిని పంపుతారు వేరే ప్రాంతానికి తీసుకెళ్ళి తెలిసి ఒక ప్రాంతం చోటు తీసుకెళ్తాను ఒక అమ్మాయిని అడుగు తెచ్చుకోవాలి ఆ అమ్మాయి నా నటించి మా వాళ్ళని ఆకట్టుకోవాలి అంటే నాకు అక్కడ తెలిసిన వెయిటర్స్ ఉంది సార్ చాలా బాగుంటుంది సార్ ఇద్దరం పెళ్లికి సిద్ధమని వాళ్ళు మాకు ముహూర్తం పెడతారు అంటే మంత్లీ త్రీ టైమ్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి ఆ అమ్మాయిని అడ్మైర్ చేస్తూ ఉంటాను సార్ ఈ భాషలో చెప్పాలంటే సైడ్ కొడుతుంటాను సార్ పెళ్లికి కొన్ని రోజుల ముందు సరిగ్గా పెళ్లి రోజునే నేను పెళ్లి పందిట్లో ఎదురు చూస్తుండగా ఆ అమ్మాయి నాకు ఉత్తరం పంపించి అదృశ్యం అయిపోవాలి నా బరువు పోయి నేను దిగ్భ్రాంతికి గురై కృంగి కృషించిపోతాను ఇక మా వాళ్ళు జన్మలో నా జోలికి రాదు

తెలుసు కదా ఇక్కడ కాఫీ ఉండదని మీరు కూడా తెలుగు ఏంటి మీ ఇద్దరు తెలుగు అమ్మాయిని చూడడం ఫస్ట్ టైమా మీ పేరేంటి అవంతిక అవంతిక ఎంత వినసొంపుగా ఉంది మీరేమనుకోపోతే మీకో ప్రతిపాదన పెట్టచ్చా ప్రతిపాదన ప్రపోజల్ పెట్టండి సార్ పెట్టండి పెట్టండి పెట్ట పెట్టండి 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 మంచి జీతం ఇస్తాను రెండు వారాలు నా ప్రేయస్గా నటించాలి ఎక్స్క్యూజ్ మీ ఆహా మీరు తప్పుగా అనుకుంటున్నారు నేను అటువంటి వాడిని కాదు చెప్పరా కిషోరా ఎస్ మ్యామ్ ఇస్ ఎ పర్ఫెక్ట్ జెంటిల్మెన్ ఇన్ ఫ్యాక్ట్ ఇస్ ఎ కోల్డ్ బ్లడెడ్ ఫర్జిన్ ఇంకెక్కడికైనా వెళ్దాం స్పష్టంగా వివరిస్తా